శ్రీకాకుళం జిల్లా పలాసలో హనుమజ్జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలు ఆలయాల్లో అర్చకులు విశేష పూజలు చేశారు. పలాస కేటి రోడ్డులో కొలువుదీరిన ఆంజనేయస్వామి దర్శనానికి శనివారం తెల్లవారుజాము నుంచే భక్తులు బార్లు తీరారు. స్వామివారి నిజరూపాన్ని దర్శించుకుని భక్తులు పులకించారు. విద్యుత్ దీపాల వెలుగుల్లో పలు ఆలయాలు శోభాయమానంగా కనిపించాయి. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మొరం గ్రామం సమీపంలోని అంజనాద్రిలో వెలసిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. గర్భగుడిలోని ఇరవై ఐదు అడుగుల మూలమూర్తికి శుద్ధోదక అభిషేకం నిర్వహించారు. అనంతరం పంచలోహ హనుమంతుడికి పంచామృతాభిషేకం చేశారు. తదుపరి స్వామివారిని విశేషంగా అలంకరించి అష్టోత్తర పుష్పార్చన, చామర సేవలతో మహామంగళహారతులు సమర్పించారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం పావులూరులో హనుమజ్జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం స్వామివారిని ఆవు పాలతో అభిషేకించారు. అనంతరం తమలపాకులతో అర్చించారు. హనుమజ్జయంతి సందర్భంగా భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది.